చూడండి, ఈ విధంగా నాలుగో మాటగా చెప్పి క్లోజ్ చేస్తాను. యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము ఏడవ వచనము. నిన్ను విడిచిపెట్టిన తర్వాత దేవునికి ఇచ్చే గిఫ్ట్ చూడాలి, ఆశీర్వాదం అంటే పాపం విడిచిపెట్టిన దేవుని గిఫ్ట్. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయము ఏడవ వచనము.
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను,
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను,
నేను నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని ఇశ్రాయేలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను.
నేను మోషేకు ఆ ఆ ఆ ఆ ఆ ఆమేన్. దేవుని స్తోత్రం. నువ్వు ఎప్పుడైతే పాపాన్ని విడిచిపెడతావో దేవునికి ఇస్తున్న గిఫ్ట్ ఇది, జ్ఞాపకం ఉంచుకోండి. చాలా ప్రాముఖ్యమైన మాట ఇది. చూద్దాం చూడండి. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడై ఉంటాను. జ్ఞాపకం ఉంచుకో. ఇజ్రాయేల్ అందరి ఎదుట ఎరిగినట్లు నేడు వారి కనుల ఎదుట నేను గొప్ప చేయి మొదలు పెడతాను. ఎప్పుడైతే దేవునికి పాపాన్ని విడిచిపెడతావో దేవునికి గొప్ప చేస్తాడు. ఇదే ఆశీర్వాదం అంటే. పది మంది చేత నువ్వు బాగా ఇంకో ప్రశ్న, పది మంది చేత మనం తిట్టించుకునే వారి కన్నా పది మంది పెట్టేవాళ్ళు దేవుడు మార్చడం ఆశీర్వాదమా, లేదా తిట్టించుకోవడం ఆశీర్వాదమా? పది మందికి మనం పెట్టేవారుగా ఒక ఆశీర్వాదం. మా మా దగ్గర చాలా మంది ఫోన్ చేస్తా ఉంటారు, లేదంటే మాట్లాడడానికి వస్తా ఉంటారు. వాళ్ళు అడుగుతుంది ఏం తెలుసా? మాకు ప్రార్థన చేయండి, దేవుని స్తోత్రం. ఒకప్పుడు అలా అడిగేవారు కాదు. ఈ రోజు అడగడానికి కారణం ఏంటి తెలుసా? దేవుడు ఆశీర్వదిస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వారి హృదయంలో దేవుడు చెప్తా ఉన్న మాట ఏంటంటే, మీరు ప్రార్థన చేస్తే కార్యం జరుగుతుంది. దేవుని స్తోత్రం. మీరు ప్రార్థన చేయడం వల్ల దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు, కార్యం జరుగుతుందని చెప్పేసి ఒక విశ్వాసం అనేక మంది వచ్చి ప్రార్థన చేస్తా చేయించు చేయమని అడుగుతా ఉన్నారు. ఈ రోజు దేవుడు నిన్ను హెచ్చించి గొప్ప చేయడానికి మొదలు పెడతా ఉన్నాడు. దేవుడిని గొప్ప చేయాలంటే నువ్వు విడిచిపెట్టాల్సిన చాలా ఉన్నాయి, విడిచిపెట్టాలి. నువ్వు రక్షించడానికి దేవుని మందిరికి వచ్చావు, నీ చుట్టూ దేవుని ప్రాకారము కడతా ఉన్నాడు. చైన్ చూడండి, ఒకటి లింక్ చూడండి, చెప్తాను నేను. ఒకటి, నీ చుట్టూ దేవుని యొక్క ఉత్తర ప్రాకారం కట్టారు మొట్టమొదటిగా. రెండవదిగా దేవుడిని నువ్వు మందిరం తీసుకొచ్చారు. మూడవదిగా నువ్వు ఒప్పుకోవడం వల్ల దేవుని యొక్క పాపాలను విడిచిపెట్టడం వల్ల దేవుని యొక్క కృపను విడిచిపెట్టేసావు. అన్ని విడిచిపెట్టిన తర్వాత దేవునికి ఇచ్చిన ఆశీర్వాదం ఏంటంటే ఏంటంటే దేవుని గొప్ప చేస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం. అర్థమైందా మీకు? చైన్ లింక్ అర్థమైందా మీకు? ఒకటి, నిన్ను ప్రాకారంగా నీ చుట్టూ దేవుడితో ప్రాకారం కట్టారు అంటే దేవుడిని భద్రపరచుకోవడం మొట్టమొదటి దేవుడు చెప్పాలంటే. రెండవదిగా ఆ యొక్క ప్రాకారం కాపాడటం వల్ల నువ్వు దేవుని మందిరికి వచ్చావు నేను రక్షించడానికి. మూడవదిగా ఆ రక్షించబడడానికి సిద్ధపడడానికి ఒప్పుకున్నావు. ప్రతి వాళ్ళు చాలా ఒప్పుకోరు పాపాలు, ఒప్పుకొని విడిచిపెట్టేస్తాడు, విడిచిపెట్టాలి. ఇంకా ఈ విడిచిపెట్టిన తర్వాత దేవునికి ఇచ్చే ఆశీర్వాదం ఏంటంటే దేవుని గొప్ప చేస్తా ఉన్నాడు. వల్ల దేవుడే కానీ గొప్ప చేస్తే మాత్రం ఈ రోజు నీ మాట ఎవరు వింటారో ఆడే ఒకరు నీ మాట వింటారు. నాకు తెలుసుకో. పది మందికి నువ్వే న్యాయం చెప్తావు, ఎలా ఉండాలి ఎలా ఉండాలని చెప్పి మనం చెప్తాం, జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ యొక్క ఆ యొక్క స్థానం దేవుని పెట్టాలని ఆశపడతా ఉన్నాడు. కానీ మనం మాత్రం బురద బురదలో దొరికిన పంది వలె ఎక్కడే ఉందాం అనుకుంటాం. దేవుడు నీ సింహాసనం హెచ్చించాలని ఆశపడతా ఉన్నప్పుడు నువ్వు ఆ సింహాసనం కోసం ఎదురు చూడాలి. కానీ అదే సైలెన్స్. ఆ సింహాసనం కోసం ఎదురు చూడాలి. కానీ లేదు ప్రభు నాకు ఈ బురద బాగుంది బురద బాగుందని బురదలో ఉంటే మాత్రం ఆ బురద నీ జీవితం మూసుకోవాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి. పందంట చిన్న కోసం చెప్పి కూడా చేస్తాను మాట చెప్పి, పందంట దేవుని యొక్క సువార్త ప్రకటిస్తా ఉన్నప్పుడు, దేవుని మాట చెప్తా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా పందిలా బురదించుకునే ఉంటదంట. పంది స్వభావం తెలుసు మీకు ఎలా ఉంటుంది? పందిని చూసారు ఎప్పుడు ఎలా ఉంటుంది? అది అది బుర్రలా కింద గించుకునే ఉంటుంది, కానీ పైకి ఎత్తి ఇప్పుడు చూడదు. దాని మూతి దాని ముఖం అంతా కింద ఉంటుంది. ఈ యొక్క దేవుని యొక్క మాట చెప్తా ఉన్నప్పుడు, దేవునికి సువార్త చెప్తా ఉన్నప్పుడు, పంది మొఖం ఎలా కింద ఎత్తుకుంటా ఉన్నప్పుడు చెప్పి చెప్పి విసిగిపోయారు. కానీ దైవ సేవకులు ఆ యొక్క పంది జీవితం ఎప్పుడైతే నశ నశించిపోయింది. ఈ పంది పడ్డానికి వస్తారు వలలేసి, ఆ వల పట్టినప్పుడు పందిని పట్టుకొని ఒక కర్రతో వస్తారు. ఆ కాలు ఈ కాలు కట్టేసి ఒక కర్రతో భుజాన్ని మోసుకెళ్తున్నప్పుడు పంది అడ్డంగా తిరుగుతుంది. అవునా కదా? అడ్డంగా తిరుగుతుంది. అడ్డంగా తిరిగినప్పుడు ఆ మొహం ఎటు తిరుగుతుంది? దేవుడు చూపిస్తుంది. ఎగ్జాక్ట్ గా మనుషులు కూడా అలాగే ఉన్నారు. దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు పంది వలె ఎలా బోధించుకున్నా అంటారు. కానీ ఆ లాట్ నశించిపోతా ఉన్నప్పుడు దేవుని చూస్తా ఉన్నారు. దాన్ని కాపాడు కాపాడు కాపాడు. ఇంకేం కాపాడుతారు దేవుడు? దేవుడు నీ ముందు రక్షణ అనేది పెట్టినప్పుడు దాన్ని పొందుకోవడానికి నువ్వు ఆతృతపడాలి. పంది స్వభావం ఉండకూడదు. ఈ పందికి ఎంత చెప్పినా కూడా అది అలాగే కింద బొడి చూస్తూ ఉంటది. కానీ అది చనిపోతున్న సమయంలో దేవుని చూస్తుంది. అలా చూడాల ప్రయోజనం ఉండదు. జ్ఞాపకం ఉంచుకోండి. నీకు అవకాశం ఉన్నప్పుడే దేవుని యొక్క మందిరానికి నువ్వు రావాలి. ఈరోజు చాలా మంది సువార్త ప్రకటిస్తున్నా కూడా పంది స్వభావం కలుపుకొని ఆ విధంగా ఉంటున్నారు. నో, పంది స్వభావం మనకు ఉండకూడదు. అది ఒక విధంగా మనకి నష్టకరంగా మారిపోతుంది. ఈరోజు నాలుగు మాటలు చెప్పాను. ఒకటి చెప్పండి మీరు. ఫస్ట్ మాట ఏం చెప్పాను?
దేవుడు మనకు
ఉత్తర ప్రాకారం కడుతున్నారు. రెండోది
రక్షింపబడిన
మనం రక్షించబడడానికి మందిరంకి వచ్చాం. మూడోది
మన పాపాలను
విడిచిపెట్టాలి. ఆ విడిచిపెట్టడం వల్ల
దేవుడు గొప్ప మేలు.
దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని కొద్ది మనం దీవించును గాక.